Bharathi, Bharathi.
రండి రండి అక్క.
నేను వస్తున్నాను తెలిసి ఇల్లు ఇంత నీట్గా పెట్టుకున్నారని నాకు తెలియదా? ఆహా, ఏం లేదు భారతి, పద.
ఇదిగోండి అక్క వాటర్.
ఇంట్లో చదువుకునే పిల్ల ఉందని తెలిసి కూడా ఇంత పెద్ద టీవీ అవసరమా?
ఇంకా ఏదో అలా కొనేసాం.
మీ ఆరాధ్య ఎక్కడికి వెళ్ళింది? కనిపిస్తలేదు.
ఈ ఆంటీ ఎందుకు వచ్చింది? Hi aunty.
మా పాప అందరికీ నమస్తే అని చెప్తుంది, ఇట్లా హాయ్ హలో అని ఏం చెప్పదు.
నమస్తే ఆంటీ.
సర్లే రా, వచ్చి కూర్చో. పిల్లలని మీరు లేకుండా అట్లా బయటికి పంపొద్దు. ఇప్పటి పిల్లలు ఎట్లుంటారో మనకేం తెలుసు.
అవునా ఆంటీ, ఇందాక నేను వస్తుంటే మీ కూతుర్ని చూసిన బయట, అది కూడా చాలామంది ఫ్రెండ్స్తో.
మొత్తానికే పంపొద్దని కాదులే కానీ వాళ్ళకు కూడా ఫ్రీడమ్ ఇయ్యాలి. ఇప్పుడు అవన్నీ ఎందుకులేమ్మా.
A few minutes later.
ఏం చేస్తున్నావమ్మా?
కనిపిస్తలేదా ఆంటీ? ప్రాక్టీస్ చేస్తున్నా.
ఆహా, కనిపిస్తుందిలే కానీ మ్యాథ్స్ చదువుతున్నావా?
మ్యాథ్స్ చదవరు ఆంటీ, ప్రాక్టీస్ చేస్తారు.
అప్పుడు జరుగు. మొన్న రిజల్ట్ వచ్చినాయి కదా, ఎప్పట్లాగానే అబే యావరేజ్ మార్క్సేనా? మా పాపకు ఇట్లా యావరేజ్లు అబే యావరేజ్లు రావు, టాపర్ టాపరు.
It's okay, it's okay.
అది కాదా?
మొన్న వాట్సాప్ స్టేటస్ పెట్టినావు, నీకేదో కప్పు వచ్చింది.
అదా, స్పెల్ బీ కాంపిటీషన్ ఉండే ఆంటీ.
ఓ అదా, బిఏటి బ్యాటు సిఏటి క్యాటు అదే కదా.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
సరే ఆంటీ, మీకు టైం అవ్వట్లేదా?
సరేలేమ్మా, ఎక్కువసేపు అయ్యేటట్టుంటే మీకేమో అయ్యేటట్టుంది. భారతి, సరేలే భారతి, వెళ్ళేసి వస్తా.
అమ్మయ్యా, ఇంకెప్పుడు రాకపోతే బాగుండు.
ఆహా, నేను మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడన్నా వస్తాలే, ఫీల్ అవ్వకండి.